ఇటీవల నిన్న ప్రకటించిన సివిల్ సర్వీసెస్ 2018 ఫలితాల్లో ఆల్ ఇండియా 57th rank వచ్చింది. ఈ ర్యాంక్ పట్ల నాకు చాలా సంతోషంగా ఉంది. మాది బల్మూర్ మండలం తుమ్మన్పేట గ్రామం మాది. మా అమ్మ వాళ్ళ స్వస్థలం వచ్చేసి కొల్లాపూర్ అండి. నా పాఠశాల విద్యాభ్యాసం 1 నుంచి 5th వరకు మా తల్లిదండ్రుల వద్దే చదువుకున్నాను. ఆ తర్వాత వట్టెం జవహర్ నవోదయ విద్యాలయంలో 10th వరకు చదివాను. ఆ తర్వాత నేను చైతన్య భారతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో బీఈ చేశాను. ఆ తర్వాత 3 ఇయర్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసి ఆ తర్వాత నేను సివిల్ సర్వీసెస్ కోచింగ్ కోసం ఢిల్లీకి వెళ్ళి అక్కడే పరీక్ష కోసం ప్రిపేర్ అయ్యాను. నాకు ఈ విజయం అనేది 4th అటెంప్ట్లో దక్కింది. అదేవిధంగా 2 నెలల క్రితం ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్కి కూడా ఆల్ ఇండియా లెవెల్లో 45th rank ద్వారా ఎంపికయ్యాను. ఒకటేసారి 2 ఆల్ ఇండియా సర్వీసెస్కి ఎంపిక అవ్వడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు వచ్చిన ఈ ఆపర్చునిటీని నేను my best అంటే కరెక్ట్గా యూటిలైజ్ చేసి దేశానికి సేవ చేద్దాం అనుకుంటున్నానండి. నాకు ఈ విజయానికి సహకరించిన నా మిత్రులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు దేవుడి దయ వల్ల నాకు ఈ విజయం దక్కిందని అనుకుంటున్నాను.
నా పేరు రెహనా బేగం. నేను హిందీ ఉపాధ్యాయురాలి. ఇక్కడ బల్మూరు మండల్ యూపీఎస్ పొలిశెట్టిపల్లిలో నేను హిందీ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. నేను మరియు మా హస్బెండ్ ఎంఏ హన్నాన్ ఇద్దరు కూడా ఒకటే దగ్గర పనిచేస్తాము, ఒకటే స్కూల్లో పనిచేస్తున్నాము. ఇద్దరం ప్రభుత్వ ఉద్యోగులము. మా పెద్ద అబ్బాయి ఎంఏ షాహిద్, ఇతనికి నిన్న విడుదలైనటువంటి సివిల్ సర్వీస్ పరీక్షలలో 57వ ర్యాంకు రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. Very very happy. మా బాబు చిన్నప్పటి నుంచి కూడా చాలా చురుకైన విద్యార్థి, ఏకసంతాగ్రహి. ఒక్కసారి ఏదైనా చెప్తే తొందరగా అర్థం చేసుకునేవాడు. మళ్ళీ తర్వాత ఏ విషయాన్నైనా అప్పటికప్పుడే చెప్పేవాడు. అదేవిధంగా అతను చిన్నప్పుడు 5వ తరగతిలో వట్టెం నవోదయ విద్యాలయంలో డిస్టిక్లోనే మొదటి ర్యాంక్ రావడం జరిగింది. ఇతను అభిరుచిని చూసి నేను ఉపాధ్యాయురాల్ని, తర్వాత తల్లిని కూడా అతనికి చిన్నప్పటి నుంచి చదువు చెప్పినటువంటి గురువుని నేను. అతని టాలెంట్ని చూసి తప్పకుండా అతను IAS సాధిస్తాడనే నమ్మకం నాకు ఆ రోజుల్లోనే కలిగింది. ఆ దిశగానే అతన్ని ప్రోత్సహించడం జరిగింది. మన ప్రోత్సాహంతో అతను ఎంతో కష్టపడి ఎంతో చాలా కష్టపడి ఈరోజు భారతదేశంలోని అత్యున్నతమైనటువంటి పదవులైనటువంటి IAS, IPS, IAS, IFS ఈ రెండిట్లో కూడా ర్యాంకులు సాధించడం అనేది చాలా అరుదైన విషయము. మాకెంతో గర్వకారమైనటువంటి విషయం ఇది. తల్లిదండ్రులుగా ఎంతో ఆనందాన్ని అనుభవిస్తున్నాం మేము. నిజమైనటువంటి పుత్రోత్సవం అంటే ఈరోజు మాకు కలుగుతుంది. ఇంతటి ఆనందాన్ని ఇచ్చినటువంటి నాకు పెద్ద కుమారుడు షాహిద్కు నేను ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి ఆశీస్సులు అతనికి. అతను ఎల్లప్పుడూ కూడా ఎన్నో ఇంకా విజయాలు సాధించాలని, మన భారతదేశ ప్రగతిని, అతను ప్రగతికి అతని మేధస్సును తోడ్పడేటట్టు చేయాలని నా యొక్క మనవి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.